All India loco running staff association ఆధ్వర్యంలో విశాఖ డిఆర్ఎం కార్యాలయం వద్ద యూనియన్ నేత కామ్రేడ్ ఎస్కే ధర్ వర్ధంతి సందర్భంగా డిమాండ్లతో కూడిన నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ సందర్భంగా డివిజనల్ అధ్యక్ష కార్యదర్శులు ఎస్సి పానిగ్రహి, ఏ బోలానాథ్ మాట్లాడుతూ లోకో పైలట్ల పని భారం తగ్గించాలని డిమాండ్ చేశారు. పని భారం ఎక్కువ కావడం వలన నిత్యం అనేక ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నామని చెప్పారు. రైల్వే బోర్డు రన్నింగ్ స్టాఫ్ని తొమ్మిది గంటలు పని చేయమని చెబుతుంటే ఇక్కడి అధికారులు మాత్రం పద్నాలుగు గంటలు పని చేయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో branch secretary M Chinnodu, central president S K Chaubey, vice president B V S V Raju, loco running staff సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు ఏ Bholanath, All India Loco Running Staff Association Waltair Division division secretary. ఈరోజు All India Loco Running Staff Association యొక్క ఫౌండర్ లీడర్ అయిన కామ్రేడ్ ఎస్కే ధర్ గారి సెవెంటీన్త్ డెత్ యానివర్సరీకి సందర్భంగా ఈరోజు ఈ డివిజనల్ డెమోన్స్ట్రేషన్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే వాల్తేర్ డివిజన్లో ఉన్న ప్రతి బ్రాంచ్లో కూడా ఆయనకి శ్రద్ధాంజలి అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ముఖ్యంగా మా లోకల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వర్కర్స్ మీద చాలా పనిభారాన్ని, ఒత్తిడిని పెంచడం జరిగింది. మా యొక్క లోకో రన్నింగ్ క్యాడర్ నాలుగు వేల నాలుగు వందల పైన ఉండాల్సిన క్యాడరు ఈరోజు రెండు వేల ఒక వందే మందే ఉన్నాము. రెండు వేల ఒక మందితో మా మీద రకరకాలుగా పని ఒత్తిడి పెంచడం జరిగింది. దానివల్ల ఇవ్వాల్సిన టైంలో మాకు లీవ్లు ఇవ్వట్లేదు, మాకు ఎంతైతే రెస్ట్ ఇవ్వాలో అంత రెస్ట్ ఇవ్వట్లేదు. దీనివల్ల సేఫ్టీ మీద పడే అవకాశం ఉన్నది. ఈ పని భారాన్ని చాలామంది లోకో రన్నింగ్ స్టాఫ్ స్వచ్ఛంద పదవి విరమణ కూడా చేస్తున్నారు. సో వీటిలన్నింటినీ నిరసిస్తూ ఈరోజు డెమోన్స్ట్రేషన్ కార్యక్రమం చేపట్టాం. లోకో పైలట్లు రెండు వేల మంది లోకో పైలట్లు ఉండాల్సిన ప్లేస్లో కేవలం తొమ్మిది వందల లోకో పైలట్లతోనే ఈరోజు పని తీసుకుంటున్నారు. అలాగే రెండు వేల రెండు వందల మంది ఏఎల్పి ఉండాల్సిన ప్లేస్లో కేవలం తొమ్మిది వందల ఏఎల్పీలతో పని తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల రకరకాల పని ఒత్తిడి మా మీద, కేవలం రన్నింగ్ స్టాఫ్ యొక్క పని ఒత్తిడే కాకుండా అదర్ డిపార్ట్మెంట్ల యొక్క పని భారాన్ని కూడా మా మీద నెట్టవేయడం జరుగుతుంది. ఈ వేకెన్సీస్ ఇంత ఎక్కువగా పేరుకుపోయి ఉండకపోవడం వల్ల మాకు రెండు నైట్ల కన్నా ఎక్కువ చే పని చేయించకూడదు అని ఎన్నో కమిటీ, సేఫ్టీ కమిటీ సిఫార్సు చేసినప్పటికీ మాకు నాలుగు రాత్రులు, ఐదు రాత్రులు, ఆరు రాత్రులు కూడా పని చేయిస్తున్నారు. అలాగే లోకో పైలట్తో ఎనిమిది గంటల కన్నా ఎక్కువ పని చేయించకూడదు అన్న దీన్ని కూడాను బైపాస్ చేస్తూ పద్నాలుగు గంటలు, పదహారు గంటలు కూడా మాతో పని చేయిస్తున్నారు. అలాగే లోకో రన్నింగ్ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు థర్టీ సిక్స్ అవర్స్ కన్నా ఎక్కువ సేపు అవుట్ స్టేషన్లో ఉండడం వల్ల వాళ్ళు ఫ్యామిలీ యొక్క ఆబ్లిగేషన్స్ మిస్ అవుతారు. దానివల్ల అన్సేఫ్ అయ్యే అవకాశం ఉన్నది అంటే రైల్వే బోర్డు థర్టీ సిక్స్ అవర్స్లో వీళ్ళందరినీ హెడ్ క్వార్టర్ తీసుకొచ్చేయాలి అని ఆర్డర్స్ ఇచ్చినప్పటికీ కూడా మాకు త్రీ డేస్, ఫోర్ డేస్ కూడా అవుట్ స్టేషన్లో ఉంచడం జరుగుతుంది. మాకు పీరియాడికల్ రెస్ట్ ఏదైతే ఉన్నదో థర్టీ అవర్స్ ఇవ్వాలి ట్రిప్ రెస్ట్ తర్వాత, ట్రిప్ రెస్ట్ సిక్స్టీన్ అవర్స్, దాని తర్వాత thirty hours, forty six hours ఇవ్వాల్సింది. అది కాకుండా మాకు ఓన్లీ సిక్స్టీన్ అవర్స్తో పాటు ఫోర్టీన్ అవర్స్ ఇచ్చి థర్టీ అవర్స్ పీరియాడికల్ రెస్ట్ ఇచ్చేసి మమ్మ అనిపించుకోవడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే రీసెంట్గా స్పాడ్ కేసులో ఎవరైతే ఇన్వాల్వ్ అవుతున్నారో అటువంటి రన్నింగ్ స్టాఫ్ని యాప్టిట్యూడ్ పేష పెట్టాక వాళ్ళు ఒకవేళ ఫెయిల్ అయితే రన్నింగ్ స్టాఫ్ యొక్క బెనిఫిట్స్ అన్నిటి నుంచి మినహాయించుకునే ఆర్డర్స్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అలాగే twenty nine thousand A L P vacancies ఉన్నప్పటికీ కూడా వాటిని నత్త నడకన సాగదీయడాన్ని, రిక్రూట్మెంట్ ప్రాసెస్ని మేము దాన్ని వార్ ఫుటింగ్లో ఇమీడియట్గా పోస్ట్ ఫిలప్ చేయాలి అనేసి, దాంతోపాటు రిటైర్డ్ రన్నింగ్ స్టాఫ్ని మళ్ళా పోస్టింగ్ ఇచ్చేసి వాళ్ళని మళ్ళా రీ ఎంప్లాయ్మెంట్ చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. ఒకవేళ ఈ మా డిమాండ్స్నే కానీ సానుకూలంగా స్పందించకపోతే మా యొక్క ఈ కార్యక్రమాన్ని తీవ్రతరం చేస్తాం.